हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपने चैनल का प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియో వచ్చేసి మన ఛానల్లో మొదటి వీడియో అండి. బ్రదర్ది పండు Dairy Farm అండి. సో బ్రదర్ పేరు వచ్చేసి పండు. నెంబర్స్ అయితే రెండు మీకు కనిపిస్తున్నాయి. పండు Dairy Farm ఇది. ఇది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా rajamandry దగ్గర మనకు కాట్రావులపల్లి విలేజ్ నుండి, కాట్రావులపల్లి విలేజ్ నుంచి మనకు ఈ ప్యూర్ ముర్రా జాతి గేదెలు అనేటివి అమ్మకానికి ఉంటాయి. సో ఈ వీడియోలో చూసాం అయిపోయినాయి అనేది కాదండి, సంవత్సరం మొత్తం మనకు వీడియో చివరిలో మీకు డైరీ కనిపిస్తుంది, పెద్ద డైరీ అనే. సో పండు Dairy Farm. సో మనకు ముర్రా జాతి గేదెలు అనేటివి ఎనభై వేల నుంచి లక్ష ఇరవై వేల వరకు గేదెలు అనేటివి అందుబాటులో ఉంటాయండి. పాల విషయానికి వస్తే పన్నెండు నుంచి పదహారు పద్దెనిమిది లీటర్లు ఇచ్చే గేదెలు కూడా మన దగ్గర అందుబాటులో ఉంటాయి. సంవత్సరం మొత్తం మూడు వందల అరవై ఐదు రోజులు మీరు ఏ రోజు వచ్చినా కానీ మన డైరీ ఫామ్లో ఎప్పుడు గేదెలు అనేటివి ఉంటాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ దగ్గరకు వచ్చి గేదెలు అనేటివి పాలు చూసుకున్న తర్వాత అనేది మీరు బేరాలు చేసుకోవచ్చు. సో పాలిచ్చే గేదెలు కనుక అయితే ఎర్లీ మార్నింగ్ మీరు వచ్చి ఉదయం ఒకసారి సాయంత్రం ఒకసారి పాలు పిండి చూసుకోవచ్చు. మేము చెప్పిన పదహారు పద్దెనిమిది ఇస్తున్నాయి అంటేనే మీరు బేరాలు చేయండి, లేదంటే హ్యాపీగా తిరిగి వెళ్ళొచ్చు అనేసి చెప్తున్నారు. సో సూడి గేదెలు కనుక అయితే గుడ్లమయ ప్రాబ్లం వస్తే దాన్ని హండ్రెడ్ పర్సెంట్ రీప్లేస్మెంట్, ఆ గేదెను మార్చి ఇస్తాననేసి చెప్తున్నారండి. సో బ్రదర్ ఫస్ట్ టైం మన ఛానల్లో ఈ వీడియో అనేది పెట్టడం జరిగింది. పండు Dairy Farm, ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా rajamandry దగ్గర కాట్రావులపల్లి విలేజ్ నుంచి మనకు ఈ dairy Farm అనేది అందుబాటులో ఉంది. సో ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే మీరు ఇది rajamandry లో ఉంది, మీకు దూరం అనుకోవచ్చు. సో ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఒక ఐదు నుంచి పది గేదెలు కొంటే పూర్తిగా ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఆఫ్ కాస్ట్ అనేసి చెప్తా ఉన్నారు. ఒక మూడు గేదెలు రెండు గేదెలు అలా కొంటే ఏంటంటే సార్ డీజిల్ నిమిత్తం అంటే యాభై రూపాయలు ఖర్చు అయ్యే దగ్గర ఇరవై ఐదు రూపాయలు ఫిఫ్టీ పర్సెంట్ అనేది ట్రాన్స్పోర్ట్ అనేది మీరు ఇచ్చుకోవాలా, మిగతాది బ్రదర్ అనేది వేసి పంపిస్తారు. సో మంచి సైజ్ అయిన గేదెలు, ప్యూర్ ముర్రా జాతి గేదెలు అనేటివి మన దగ్గర ఎప్పుడూ అందుబాటులో ఉంటాయండి. సో ఇక్కడ మనకు ప్లస్ పాయింట్ ఏంటంటే మన వెదర్కి సూట్ అయిపోయేటివి ముర్రా గేదెలు అనేటివి. మన ఇక్కడికి వచ్చి ఇవి ఒక ఆరేడు నెలలు అనేటివి మన దగ్గరే ఉంటాయి. సో దాని తర్వాత మన దగ్గరికి వెళ్ళేటప్పుడు ఏంటంటే మనం డైరీలో దానాలు వేసుకుంటాం, ఇంకా వేరే వేరే జా దానాలు gaddi జాతి వేసుకుంటాం. సో ఇక్కడ వచ్చేటప్పటికి ఏంటంటే ఇది లీజ్ ప్రకారంగా ఇచ్చేసి ఉంటారండి. రైతులకి బయట రీ లీజుకి అనేది ఇచ్చేసి ఉంటారు. సో రెండు నెలలు మూడు నెలల సూడి మీద పట్టుకుని రావడం గేదెలు ఇక్కడ బయట పల్లెల్లో అనేది ఇచ్చేస్తారు. అవి కరెక్ట్గా మళ్ళీ ఈనడానికి ఒక వారం నెల రోజుల ముందు ఏంటంటే మళ్ళీ డైరీ ఫామ్కి తీసుకుని వచ్చుకుంటారు. సో దాని ద్వారా ఏంటంటే మనకు వెదర్ అనేది ఖచ్చితంగా సూట్ అయిపోతాయండి. సో డైరెక్ట్గా హర్యానా నుంచి గేదె వచ్చింది, అది ఆ మేతకి ఈ మేతకి వాతావరణానికి సెట్ అవ్వడం చాలా కష్టం అవుతుంది. సో ఇక్కడ ఏంటంటే మనకు ఒక ఎనిమిది నెలలు ఏడు నెలలు మన వాతావరణంలో బయట పల్లెల్లో కట్టేసి పెంచుతూ ఉంటారు కాబట్టి మన డైరీ ఫామ్లోకి వచ్చినప్పుడు మనం ఇంకా బెస్ట్గా ఫీడ్ ఇస్తాం, ఇంకా మంచిగా దానాలు అనేది ఇవ్వడం వల్ల ఏంటంటే తొందరగా సెట్ అయిపోయే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. గేదెల విషయానికి వస్తే ప్యూర్ ముర్రా జాతి గేదెలు పదహారు నుంచి ప-, పన్నెండు నుంచి పదహారు పద్దెనిమిది లీటర్లు పాలిచ్చే గేదెలు, హెవీ సైజ్ గేదెలు అనేవి దొరుకుతాయండి. సంవత్సరం మొత్తం మన డైరీ ఫామ్లో ఈ గేదెలు అనేవి ఉంటాయి. బ్రదర్ పేరు వచ్చేసి పండు అండి. మన ఛానల్లో ఈ వీడియో వేయడం మొదటిసారి. పండు dairy Farm ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా rajamandry పక్కన కాట్రావులపల్లి విలేజ్ నుంచి ఈ డైరీ అనేది మనకు కనిపిస్తూ ఉంది. సో చాలా హెవీ సైజ్ గేదెలు అనేవి ఉంటాయి. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఒకటి నుంచి మూడు గేదెల లోపల కొంటే ఫిఫ్టీ పర్సెంట్ ట్రాన్స్పోర్ట్ ఫ్రీ. ఐదు నుంచి పది గేదెలు కనుక మీరు కొన్నారంటే టోటల్గా హండ్రెడ్ పర్సెంట్ ట్రాన్స్పోర్ట్ అనేది ఫ్రీ ఆఫ్ కాస్ట్లో మీ ఇంటి దగ్గరకు అనేది చేర్పిస్తారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. మీరు రెండు పూట్లు పాలు పిండిన తర్వాతే మీరు గేదెల్ని బేరం అనేది చేయవచ్చు అనేసి బ్రదర్ చెప్తున్నారు. ఇలాంటివి ఏంటంటే బయట మనకు దొరకవు, సంతలు కానీ ఇంకో దగ్గరికి వెళ్ళినా కానీ ఇలాంటి ఆప్షన్ అనేది దొరకదు. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. మంచి గేదెలు అనేటివి సంవత్సరం మొత్తం అందుబాటులో ఉంటాయి. సూడి గేదెలు, పాలు ఇచ్చే గేదెలు, బేరాలు అయితే జరుగుతాయండి. మీరు పాలు పిండుకున్న తర్వాత అనేది బేరం చేయండి అనేసి చెప్తున్నారు. గేదెలు కూడా సైజ్ అయిన గేదెలు ఉంటాయండి, హెవీ సైజ్ గేదెలు ఉన్నాయి అనేసి బ్రదర్ మరీ మరీ చెప్పినారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయవచ్చు. సో డైరీ చూస్తున్నారు మీరు, పెద్ద సైజ్ డైరీ ఇది, కాల్ చేయవచ్చండి బ్రదర్కి. Thank you.